ఫ్రెండ్ చూడండి స్వీట్లు, కువైట్లో చాలా ఫేమస్ స్వీట్లు ఎలాగైనా చూడండి. అబ్బా 3 3 3 3 3 3, ఓహో ఓహో అయ్యా ఇవి చూడండి, కర్రీ పప్పులాగా ఉంటాయి అన్నీ చూడండి. రుమాల్ రోటీలు, అబ్బా పోకుండలు, సున్నుండలు, అయ్యా సూపరు సూపరు. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్. ఈరోజు బక్రీద్ కదా, మా మేడం గారు అందరూ కూడా సలాం అలైకుం మొత్తం అందరినీ పలకరించడానికి అయితే వెళ్తున్నారు. మేడమ్స్ అందరూ స్వీట్లు అయితే తీసుకురమ్మన్నారు. చూడండి ఎలా ఉన్నాయో స్వీట్లు తీసుకుంటూ వచ్చాను. అదిగోండి జహరా స్వీట్ షాపు, ఇదంతా కూడా ఖాళీ అయిపోయింది. జిమ్యా మొత్తం అందరూ కూడా ఇప్పుడు పలకరింపులకే వెళ్తారు. టైం వచ్చేసి 8 అయింది. ఇది వచ్చేసి చాక్లెట్ స్వీటు, ఇది వచ్చేసి హాట్. చూడండి డిఫరెంట్ స్వీటు హాట్, ఈ రెండు కలిపి 8 దినార్లు అయింది. దినార్ వచ్చేసి 270 రూపాయలు అయింది. కామెంట్ అయితే చేయండి, 270 ఇంటూ 8 ఈజ్వల్ టు ఎంత అయిందో ఏంటో కామెంట్ చేయండి. ఈ రెండిట్లకు కలిపి ఇక్కడ దినార్లు వచ్చేసి 8 దినార్లు అయింది. మొత్తానికి అయితే మనకి డ్యూటీ అయితే స్టార్ట్ అయింది. సలాం అలైకుం డ్యూటీలు 8 అయింది టైము కరెక్ట్గా చూడండి. మరి ఎన్నింటికి అవుతుందో ఏమో తెలీదు. ఫ్రెండ్ బక్రీద్ రోజునైతే డ్రైవర్లకి, ఇళ్లలో పనిచేసే డ్రైవర్లకి ఈ విధంగా ఉంటుంది డ్యూటీ. మొత్తం మేడం గారులందరినీ తిప్పుతున్నాను. జహరా అయ్యూన్ వెళ్ళాను, నసీం వెళ్ళాను, నయీం వెళ్ళాను, తైమా వెళ్ళాను. ఇప్పుడేమో వాహ గత 2కి వెళ్తున్నాను. బాగుంది డ్యూటీ. అక్కడక్కడక్కడక్కడ మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి, అక్కల ఇంటికి, వాళ్ళ చెల్లెళ్ళ ఇంటికి, చుట్టాల ఇంటికి, మొత్తం అందరి ఇంటికి తిరిగేస్తున్నారు మా మేడం గారు ఈరోజు. ఇది వచ్చేసి గత 2 వాహ దవారు చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుంచి మనం తిప్పుకుంటా తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇది మెయిన్ జహరా అండి. ఇటు వెళ్తే కనుక మనం స్ట్రైట్ వెళ్తే మనం జహరా హాస్పిటల్కి వెళ్ళిపోతాం. కరాజు సూకు. ఎందుకిలా నా కర్మ కాలిపోయింది ఫ్రెండా. తిరుగుడే తిరుగుడు కువైట్లో మొత్తం నైట్ ఒక దంపడైపోతుంది. నిన్ను వీడని నీడను నేనే ఫ్రెండా. చూడండి జంగల్లో నుంచి వెళ్ళిపోతున్నాను మొత్తం. బాబోయ్ బాబోయ్, గోతులేంట్రా బాబా, రోడ్డు ఏంట్రా నాయన, ఇలా ఉందేంట్రా బాబా కువైట్ రోడ్లో. చూడండి ఫ్రెండ్ కువైట్లో రోడ్లు ఎలాగున్నాయో. ఓరు బాబోయ్ దేవుడా, ఇదేంట్రా బాబా, మా రోడ్లు కన్నా దారుణంగా ఉన్నాయా. మొత్తం మా మేడం గారిని ఇంటికాడ దింపేసి కబూజులు తెత్తకి వెళ్తున్నాను ఫ్యాక్టరీ కాడికి. అటు వెళ్ళాలంటే ట్రాఫిక్ జామ్, అందుకనేసి ఇంకా నేను ఈ రోడ్లు వచ్చేసాను బాబోయ్.
హైవా హైవా ఫ్రెండ్, కువైట్లో రోడ్లు ఇలా ఉంటాయని అనుకోలేదురా బాబా దేవుడా. పైగా నైట్ టైము ఎవరూ లేరు చూడండి, ఇలా ఉంటుంది పరిస్థితి. ఎవరో లేని టైంలో పంపిస్తారు. టైం వచ్చేసి 10:30 అవుతుంది. నాకు అవి తీసుకురా, ఇవి తీసుకురా, కబూజులు తీసుకురా అని చెప్తున్నారు. ఇప్పుడు వస్తుంది కారు మనకు ఎదురు. చాలా భయం వేసింది. ఏరియా చూడండి ఎలా ఉందో, మొత్తం అంతా చీకటే, ఎవరు లేరు. మొత్తానికి మనుషులు ఉన్న ఏరియా కాడికి వచ్చాను. అయ్య బాబాయ్, ఊరు బాబోయ్, ట్యాంకరు, పెట్రోల్ ట్యాంకు. ఇదిగోండా, మొత్తానికి ఇక్కడికి వచ్చాను నేను ఫ్యాక్టరీ కాడికి కబూజులు పట్టుకెళ్తానికి. జహరా కబూజ్ ఫ్యాక్టరీ. చూసారా ఫ్రెండ్ ఎలా ఉందో రోడ్డు? కువైట్లో రోడ్లు కూడా కొంచెం మనకలాగా ఉంటాయి. సాఫీ రోడ్లు చూపిస్తారు చాలామంది. మనమైతే గోతుల రోడ్లు కూడా వెళ్తాం కువైట్లోను. ఫ్రెండ్ నా కారు స్టీరింగ్ చూడండి, ఈరోజు డ్యూటీ తిరిగి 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 పొట్టు పొట్ల కింద ఉడిపోయింది చూడండి బాబా. ఈరోజు మొత్తానికి డ్యూటీ మామూలుగా లేదు. మొత్తం చేతులు కాళ్ళు వెనకాల బ్యాక్ అన్నీ కూడా వాసిపోయినాయి. మామూలుగా లేదండి బాబా, పత్యాపరం అయిపోయింది నాకు ఈరోజు. మొత్తం మా మేడం గారిని సలాం అలైకుం డ్యూటీకి తీసుకెళ్తే, సలాం అలైకుం డ్యూటీకి సలాం అలైకుం చెప్పడానికి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వాళ్ళ బంధువుల ఇంటికి తీసుకెళ్ళి చూడండి బాబా స్టీరింగ్ ఎలాగైపోయిందో మొత్తం కూడాను చేతులు కాయలు కాసేసినాయి ఈరోజు డ్యూటీ. చూడండి ఎలాగైపోయినాయో. ఇంచుమించు 6 గంటలు నాన్ స్టాప్ తిరగడమే, మంచి ట్రాఫిక్ జాము. ఇక దాంతో పాటు ఇదిగోండి చేతులు ఎలాగైపోయినాయో చూడండి. కువైట్లో బక్రీద్ టైంలో డ్యూటీ ఈ విధంగా అయితే ఉంటుందండి. కొంతమందికి అయితే ఉండదు, కొంతమందికి అయితే చాలా హెవీగా ఉంటుంది డ్యూటీ వచ్చేసి.
హాయ్ బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఏం వేడి ఉందండి ఆ ఫ్రెండ్, మామూలుగా లేదు. వేడి వచ్చేసి 45 డిగ్రీలు ఉంది. నైటే వేడి ఉడుకు ఉక్కపోత 45 డిగ్రీలు ఉంది. చాలా చాలా వేడిగా ఉంది బాబాయ్ బయట అయితేనే. రూమ్కి అయితే వచ్చేసాం మనం. టైం వచ్చి 11 అయ్యింది. కుడిచెయ్య ఇదంతా అరిగిపోయిందండి బాబా. ఇంటికి వచ్చేసి ఇంకా పింఛన్ రాపిచ్చేసుకుంటాను. శుభ్రంగా మరి చెయ్యి అరిగిపోయింది, ఇక పని చేయలేం. ఇక ఇంటికి వచ్చిన వెంటనే మాకేమైతే వస్తాయో మొత్తం అరిగిపోయిన మేమేం పని చేయలేం. నేనైతే పని చేయలేను ఇంటికి వచ్చిన తర్వాత. ఇక పింఛను ఏ పింఛను వస్తుందో ఆ పింఛను అయితే రాయిపించేసుకుంటాను. చెయ్యి అయితే మొత్తం అరిగిపోయింది. ఈరోజు హెవీగా ఉంది డ్యూటీ, చాలా హెవీ. 4 గంటలు ప్రత్యేకంగా అలాగే తిరుగుతూనే ఉన్నాను మొత్తం.
మేడం గారిలో అలా దిగుతాం అలాగొచ్చేయడం, అలా దిగుతాం అలాగొచ్చేయడం, ఎక్కడికి వెళ్తా లేకుండా పోయింది, కారు ఆపుతాక లేకుండా పోయింది. ఎందుకనేసి అంటే ఫుల్ ట్రాఫిక్ జాము రోడ్ల మీద. ఈ గల్లీలు రోడ్లు ఉంటాయి కదా, ఈది రోడ్లు, ఆ మేడం గారు వాళ్ళ సిస్టర్ల ఇంటికి వాళ్ళ పేరెంట్స్ కానీ పేరెంట్స్ ఇంటికి వెళ్తారు కదా, ఆ రోడ్లు కారు పెడతగలేదు, అలాగ తిరుగుతూనే ఉన్నాం. మొత్తం అంతా కూడా నీకన్నా నాకన్నా డ్యూటీ అయితే పడింది ఈ బక్రీద్ రోజునైతే. అసలైన పండగ రేపు అనమాట. మొత్తం మొక్కల పండగ రేపు. ఈరోజు చెప్పడం మర్చిపోయాను. మనకైతే భోజనం ఇవ్వలేదండి, పొద్దున్న కానీ సాయంత్రం కానీ భోజనం ఇవ్వలేదు. అందుకనేసి జమ్మియాకి వెళ్ళి పొద్దున్న కూడా కబూజులే తిన్నాను, మళ్ళీ తెచ్చుకున్నాను. ఇదిగోండి కబూజులు నైట్కి. ఈ కబూజులు ఇంకా మిల్క్ వేడి చేసుకుని దాంట్లో బ్రెడ్ తినటానికి ఈ రోజుకి, రేపు మార్నింగ్ టిఫిన్ కింద మనకి. ఇదో క్రీమ్ పట్టుకుని వచ్చాను. మొత్తం సబామియా కంపెనీ అయింది. దినారు కంటే తక్కువ అనమాట, రూపాయి దినారు తక్కువ దినారు. ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. మొత్తానికి ఫుడ్ ఇదే నాకు. వేడి చేసుకుని లైట్గా క్రీమ్ పెట్టుకుని కోడిగుడ్లు ఉన్నాయి ఉడకబెట్టుకుని తినేయడమే. మొత్తానికైతే ఇది మన యొక్క డిన్నరు నైట్. ఈ జహరాలోనేమో మనకి రైస్ ఐటెం దొరకదు, ఎక్కడికో వెళ్ళాలి, కరాజు సూకుల దగ్గరికి వెళ్ళిపోవాలి. మనమేమో అంత దూరం వెళ్ళాం, ఇంచుమించు 10 కిలోమీటర్లు వస్తుంది నడుచుకుని వెళ్ళి రావడానికి, కారు వేసుకెళ్ళినవరు. ఇక తిరుగుతూ సరిపోయింది. మధ్యాహ్నం కూడా నాకు ఇంకా చూసాను, వెయిటింగ్ చేశాను భోజనం ఇస్తారేమోనని, వండలేదని చెప్పారు. ఇక అప్పుడు మతాం కాడికి వెళ్ళి చిన్న చపాతీని ఒక కూల్ డ్రింక్ తాగేసి సరిపెట్టుకున్నాను. నైట్ కూడా ఇస్తారేమో అనుకుంటే నైట్ కూడా ఇవ్వలేదు. మొత్తానికి తెచ్చుకున్నాను. ఈరోజు మనకి ఇది డిన్నరు ఇలా ఉంటుంది మొత్తం కూడాను. రేపు అయితే మామూలుగా ఉండదు, ముక్కలే ముక్కలు అనమాట, చాలా బాగుంటుంది. ఏమో చెప్పలేము, ఇస్తారో ఎవరో కూడా తెలదు. చూద్దాం ఏం ఫుడ్ ఇస్తారో ఏంటో కూడా. చాలా స్పెషల్ ఫుడ్ అయితే ఇస్తారేమో అనుకుంటున్నాను. రేపు పొద్దున్న ఎలా ఉంటుంది ఏంటో కూడా చూపిస్తాను ఆ ఫుడ్ ఐటమ్ అంతా కూడాను. మొత్తానికి ఇది ఫ్రెండ్, మనకి బక్రీద్ రోజునైతే ఈ మేడమ్స్ని సలాం అలైకుం డ్యూటీ ఉంటుంది అనమాట. మనకి మేడం అందరినీ తిప్పాలి, లేడీస్ని మొత్తం చుట్టాలింటికి, పట్టాలింటికి, ఫ్రెండ్స్ ఇంటికి, బంధువుల ఇంటికి, అందరింటికి, శత్రువుల ఇంటికి కూడా వెళ్ళిపోతారు ఈరోజు నిజంగానే. ఎవరైతే మాట్లాడకుండా ఉంటారో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయి పలకరించుకుని హ్యాపీగా అయితే మాట్లాడొస్తారు ఈ రోజు అయితేనే. ఈ సిస్టమ్ అయితే బాగుంది మొత్తానికి. ఈ యొక్క బక్రీద్ రోజునైతే మనకి హ్యాపీగా డ్యూటీ ఖలాస్ అయిపోయింది. ఇంకొకటి 2 బక్రీద్లు కంప్లీట్ అయినాయి మనకి కువైట్ వచ్చిన తర్వాత. ఫస్ట్ టైము నేనైతే కువైట్కే, మళ్ళీ ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. దుబాయ్ కానీ మస్కట్ కానీ ఇంకే కంట్రీకి వెళ్ళలేదు. కువైట్కి వచ్చాను ఫస్ట్ టైము. ఇక్కడ 2 రంజాన్లు చూశాను, 2 బక్రీదుల్ని చూశాను. డ్యూటీ ఎలాగుంటుంది ఏంటని మనకైతే మొత్తం అర్థమైంది. దునియా మొత్తం కూడా మనం చుట్టేయచ్చు ఎక్కడికి వెళ్ళినా కూడాను. మొత్తానికి ఇదండి ఈ యొక్క బక్రీద్ రోజునైతే డ్రైవర్కి డ్యూటీ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.